సాయి కృష్ణ గారికి ఒక కొడుకు, భార్య చనిపోయింది. అయితే ఆ కొడుకును బాగా చదివించి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత కొడుకు కోడలు కూడా సాయికృష్ణ గారిని ఏదో ఒకటి అనడం, సరిగ్గా చూసుకోకపోవడంతో అతను వృద్ధాశ్రమంలో చేరాలి అనుకుంటాడు. ఒకరోజు బట్టలు సర్దుకొని అనాథాశ్రమంలో ఉన్న స్నేహితుడికి కాల్ చేసి నేను కూడా అక్కడికి వచ్చేస్తానని చెప్తాడు. సాయికృష్ణ గారు అయితే ఒకరోజు ఆశ్రమానికి వెళ్ళడానికి బయలుదేరినప్పుడు కొడుకు కోడలు కూడా ఇంట్లోనే ఉండమని అనరు. అయితే సాయికృష్ణ గారు అనాథాశ్రమానికి వెళ్ళిన తర్వాత చాలా కొద్ది రోజుల్లోనే అక్కడ ఉన్న వాళ్ళ అందరితోనూ కూడా బాగా అలవాటు పడతారు, ఆప్యాయంగా ఉంటారు. అయితే ఒకరోజు ఒక ఆటోలో నుంచి ఒక 50 ఏళ్ళ మహిళ ఆ వృద్ధాశ్రమంలో దిగుతుంది. కానీ ఆమె మొహంపై చీర కప్పుకోవడం వల్ల ఆమె సరిగ్గా కనిపించదు. కానీ ఆమెను ఎక్కడో చూసినట్లయితే ఆయన కనిపిస్తుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత సాయికృష్ణ గారిని చూడడానికి కొడుకు కోడలు మనవడితో వస్తారు. అయితే మనవడు చాలా ప్రేమగా సాయికృష్ణ గారి దగ్గరికి వెళ్తాడు. అయితే మనవడి పుట్టినరోజని సాయికృష్ణ గారిని ఇంటికి తీసుకువెళ్ళడానికి వస్తారు. అయితే ఇంటికి వెళ్ళడానికి సాయికృష్ణ గారు ఒప్పుకోరు. ఫంక్షన్కి చాలామంది వస్తారు, మీరు ఎక్కడ అని చెప్తే మేము ఏం చెప్పాలి అని కొడుకు అనగానే, అయితే నా మీద ప్రేమతో రాలేదు, బంధువులకి ఏం చెప్పాలో నా గురించి తెలియక వచ్చారా అని కోప్పడతాడు. అయితే మా కోసం రాకపోయినా కనీసం మనవడి మీద ప్రేమతో అయినా రండి నాన్న అని సాయికృష్ణ గారిని అనగానే మనవడి మీద ప్రేమతో సాయికృష్ణ గారి ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుంటారు. అయితే ముందుగా చెప్పుకున్నాం కదా, ఒక 50 ఏళ్ళ మహిళ ఆటో నుండి అనాథాశ్రమం ముందు దిగిందని. అయితే ఆమె పనిచేస్తుండగా ఆమె ముఖం మీద ఉన్న చీర కొంగు పక్కకు తొలగిపోయి ఆమె మొహం బయటపడుతుంది. అయితే సాయికృష్ణ గారి కోడలు వెళ్ళి ఆమెని హత్తుకుని ఏంటమ్మా ఇక్కడున్నావని ఏడుస్తుంది. అలాగే ఇలాంటి పరిస్థితి నీకు వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయకూడదా, అన్నయ్యను మేము అడిగితే తీర్థయాత్రలకు వెళ్ళామని చెప్పాడు అని చెప్పి అనగానే, నేను ఇక్కడికి రాగానే నేను ఫోన్ చేద్దాము అనుకున్నాను, కానీ మీ మామగారిని చూసేసరికి అనాథాశ్రమంలోకి పంపించారు మీరు, నన్నెందుకు ఇంక చూసుకుంటారని మీకు చెప్పలేదు. నా కొడుకు నన్ను అనాథాశ్రమానికి పంపించాడు, అలాగే నా కూతురు వాళ్ళ మామగారిని అనాథాశ్రమానికి పంపించింది, నా పెంపకం సరిగ్గా లేదని నేను చాలా బాధపడ్డాను అని అనగానే ఆ అమ్మాయి ఆ కూతురు ఏడుస్తూ కాళ్ళ మీద పడుతుంది. అలాగే మామయ్య గారి కాళ్ళ మీద కూడా పడుతుంది. తప్పు చేశాను, నన్ను క్షమించండి అని అంటుంది. అయితే వాళ్ళిద్దరిని, మామయ్య గారిని అలాగే అమ్మగారిని కూడా ఇంటికి తీసుకువెళ్ళి నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను, ఇంకా ఇక్కడ ఉండొద్దు అని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకొని ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతారు. మనం చేసే పాపం అది ఎప్పటికైనా మనకి చెడే చేస్తుంది. మనం అత్తమామల్ని ఎలా చూసుకుంటే మన తల్లిదండ్రులు కూడా అవతలి వాళ్ళు అలానే చూసుకుంటారు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. కాబట్టి అత్తమామలనైనా తల్లిదండ్రులైనా ఒకేలాగా చూసుకోవాలి అని చెప్పి ఈ స్టోరీ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.